ఒక అడవిలో పెద్ద చెట్టు ఉండేది. దానిమీద కాకులు, పిచ్చుకలు, చిలుకలు, కోయిలలు గూడు కట్టుకుని నివసించేవి. ఆ పక్షుల అరుపులతో చెట్టంతా ఎప్పుడూ సందడిగా ఉండేది. అవన్నీ కలిసిమెలిసి ఆనందంగా ఉండేవి. ఒకరోజు వేరే చోటు నుంచి ఓ కాకి వచ్చి ఆ చెట్టు మీద వాలింది. దానికి అక్కడి వాతావరణం బాగా నచ్చడంతో అక్కడే నివాసం ఏర్పాటు చేసుకుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొత్తగా వచ్చిన కాకి మిగిలిన వాటి ఆనందాన్ని చూడలేకపోయింది.
మంట, కడుపు మంట. నేను అడవిలో చాలా చోట్ల తిరిగాను. కానీ రకరకాల పక్షులు ఒకే చెట్టు మీద ఉండడం, పైగా ఇంతలా కలిసిమెలిసి సంతోషంగా ఉండడం నేను ఎక్కడా చూడలేదు. ఇది నాకు జీర్ణం కావడం లేదు. ఈ చెట్టు మాకు సొంతమై మిగిలిన వాటిని ఎలాగైనా ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలి
అని దుష్ట ఆలోచన చేసింది. ముందు నుంచి అక్కడున్న కాకుల దగ్గరకు వెళ్ళి,
పిచ్చుకలు, కోయిలు, చిలకల్ని ఇక్కడ నుంచి మనం పంపించేస్తే ఎంచక్కా చెట్టంతా మనమే ఉండొచ్చు
అంటూ వాటికి ఏవేవో మాటలు చెప్పింది. ఆ కాకి మాటలు నమ్మిన కాకులు మిగతా పక్షులను చెట్టు నుంచి తరిమేశాయి. ఆ తరువాత చాలా రోజులు కాకులు మాత్రమే ఆ చెట్టుపై ఉండసాగాయి. ఇక అక్కడ పెద్దగా శబ్దాలేమీ లేకపోవడంతో చెట్టు మీదకి మెల్లమెల్లగా పాములు వచ్చి కాకులు పెట్టిన గుడ్లు తినసాగాయి. ఇదంతా గమనించిన కాకులకు విషయం అర్థమైంది.
అరెరే, మనం చాలా పెద్ద తప్పు చేశాం. అంతా కలిసి ఉండడమే బలం అని మర్చిపోయాం. ఇన్ని రోజులు చెట్టు మీద ఎక్కువ పక్షులు ఉన్నాయి కాబట్టి ఆ శబ్దాలు విని పాములు పైకి రావడానికి ధైర్యం చేయలేదు. ఒకవేళ వచ్చినా ఒకరికి ఒకరు చెప్పుకొని మనల్ని మనం కాపాడుకున్నాం. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది. స్వార్థంతో ఆలోచించి ఒకవైపు మిత్రులను, మరోవైపు రక్షణని కోల్పోయాం
అని బాధపడ్డాయి. ఎలాగైనా పక్షులను మళ్లీ చెట్టు మీదకి తీసుకురావాలని నిర్ణయించుకుని అడవంతా వెతకడం మొదలుపెట్టాయి. చివరికవి ఎక్కడున్నాయో తెలుసుకుని వాటికి క్షమాపణలు చెప్పి మళ్లీ చెట్టు మీదకి తెచ్చుకున్నాయి. ఇంత అనర్థానికి కారణమైన దుష్టకాకిని మిగిలిన కాకులన్నీ ఏకమై తన్ని తరిమేశాయి. ఒకసారి ఒక వేటగాడు అడవిలో వేటకు వచ్చాడు. అతను ఎంత తిరిగినా ఏమీ దొరకలేదు. చివరికి అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. గాలి వేగం ఎక్కువగా ఉండి కొమ్మల కదలిక కారణంగా అతనిపై చెట్టు నీడ తక్కువగా పడుతోంది. అప్పుడే ఎక్కడి నుండో ఒక అందమైన హంస ఎగురుతూ అక్కడకు వచ్చింది. అతన్ని చూసింది.
ఎవరో బాటసారి పడుకున్నాడు. అతనిపై నీడ సరిగ్గా పడటం లేదు. ఎండ వలన అతను హాయిగా నిద్రపోక కలత చెందుతున్నాడు. నేను అతనికి సహాయపడతాను
అనుకుని ఆ చెట్టు కొమ్మపై రెక్కలు తెరిచి కూర్చుంది. వేటగాడు తన రెక్కల నీడలో హాయిగా నిద్రపోయేలా చేసింది. కొంత సమయం తరువాత వేటగాడు నిద్రిస్తున్నప్పుడు ఒక కాకి వచ్చి అదే కొమ్మపై కూర్చుంది. నెమ్మదిగా హంసతో మాటలు కలిపింది.
ఏంటి హంసమిత్రమా, రెక్కలు అలా చాచి పెట్టుకుని ఉన్నా నొప్పి రావడం లేదా? ముడుచుకోవచ్చు కదా.
మాట్లాడకు, ఆ బాటసారికి నిద్రాభంగం కలుగుతుంది.
క్రింద నీడలో హాయిగా నిద్రిస్తున్న వేటగాన్ని చూసింది కాకి.
ఓ, అతనికి సేవ చేస్తున్నావా? నువ్వు మంచిదానివి కాబట్టి మంచి పని చేస్తున్నావు. నాలాంటి కొంటి వాళ్ళైతే ఏం చేస్తారో తెలుసా? చూస్తావా?
అని గాల్లోకి లేచి వేటగాడి మీద రెట్టవేసి వేగంగా ఎగిరిపోయింది. అప్పుడు ఆ వేటగాడు లేచి అటు ఇటు కోపంగా చూశాడు. అతనికి చెట్టు కొమ్మపై ఉన్న హంస కనిపించింది. అదే తనపై రెట్టవేసిందని భావించి వెంటనే విల్లు తీసి హంసను కొట్టాడు. పాపం హంస కిందపడి చనిపోతూ,
బాటసారి, నేను నీకు నీడ ఇచ్చి సేవ చేశాను. కాని నీపై రెట్టవేసింది కాకి. ఈ విషయం తెలుసుకోకుండా నీవు నన్ను చంపావు. ఇందులో నా తప్పేమిటి?
అని అడిగింది. అప్పుడు ఆ వేటగాడు అసలు విషయం గ్రహించి ఇలా అన్నాడు. నీవు ఉన్నత కుటుంబంలో జన్మించావు. నీ ఆలోచనలు నీ శరీరంలాగే అందంగా ఉన్నాయి. నీ ఆచారాలు స్వచ్ఛమైనవి. నాకు సేవ చేయాలనే మంచి ఉద్దేశంతోనే ఉన్నావు. కానీ నీవు ఒక్క పొరపాటు చేశావు. కాకి వచ్చి నీతో కూర్చున్నప్పుడు వెంటనే నీవు ఎగిరిపోయి ఉండాల్సింది. ఆ దుష్టకాకి సాంగత్యం క్షణకాలమే అయినా నిన్ను మరణద్వారం వరకు తీసుకువెళ్ళింది. అందుకే మన మహర్షులు ఎల్లప్పుడూ చెబుతుంటారు, మంచి సాంగత్యంలోనే ఉండమని. ఆ మాటలు విని హంస తన తప్పును గ్రహించింది. ఓ హంస, చెడ్డవారితో తిరిగితే చెడు అలవాట్లు వస్తాయి. వాడు చేసే చెడు పనులకు వాడి వెంట ఉన్న వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది. చెడ్డవాడు అంటే మసిగుడ్డ. పక్కన ఎంత మంచి గుడ్డ ఉన్నా దానికి ఏదో ఒకరోజు మసి అంటక తప్పదు. అందుకే చెడ్డవాళ్లకు దూరంగా ఉండాలి. తనకు సాయం చేసిన హంసకు ఆకుపసరు పూసి సపర్యలు చేసి ప్రాణాపాయం నుండి తప్పించాడు వేటగాడు.
పూర్వం గోదావరి నదికి దక్షిణ తీరాన ఒక మహారణ్యం ఉండేది. ఆ అరణ్యంలో భయంకరాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు రోజు ఆకలి ఎలా తీర్చుకునేవాడో తెలుసా? అడవి మార్గాన వెళ్లే వాళ్లను పట్టుకోవడము, వాళ్ల భుజాల మీదకెక్కి కూర్చోవడము, ఆ సమీపంలోనే ఉన్న సరస్సుకు తీసుకుపోమనడము, అక్కడ స్నానం చేసి ఆ మనిషిని తినేయడము. ఇలా మనుషులను మోసం చేసి వాడు కడుపు నింపుకునేవాడు. ఒకనాడు ధర్మచాలకుడు అనే ఒక వ్యక్తి భయంకరాసురుడు ఉండే దిక్కుగా అడవి మార్గాన నడుచుకుంటూ వచ్చాడు. ఇంకేముంది, ధర్మచాలకుణ్ణి చూస్తూనే రాక్షసుడు చెంగున ఎగురుకుంటూ వచ్చి అతని భుజాల మీదకి ఎక్కి కూర్చుని పకపక నవ్వసాగాడు. రాక్షసుడు కనపడగానే ఎవ్వరికైనా భయం. అలాంటిది వాడు వచ్చి తన భుజాల మీద కూర్చునేసరికి ధర్మచాలకుడికి పై ప్రాణాలు పైనే పోయాయి.
నేను చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఇంతలో నీవొచ్చావు. ముందు నన్ను సరస్సు దగ్గరకు తీసుకుని పో
అని ఆజ్ఞాపించాడు. తప్పేదేముంది, భయంతో వణికిపోతూ ధర్మచాలకుడు ఆ రాక్షసుణ్ణి మోసుకుని నడవసాగాడు. అలా నడుస్తుండగా అతడికి ఒక చిత్రం కనపడింది. తన భుజాల మీదకి ఎక్కు కూర్చున్న రాక్షసుడు ఎంత మొరటుగా ఉన్నాడో వాడి పాదాలు అంత నాజూకుగా మృదువుగా తామరపూలలాగా ఉన్నాయి. ధర్మచాలకుడు ధైర్యం చేసి రాక్షసుడితో, రాక్షసోత్తమా, నీవు చూడబోతే మొరటుగా ఉన్నావు. నీ పాదాలు ఇంత కోమలంగా ఉండడానికి కారణమేంటి అని అడిగాడు. రాక్షసుడు తన పాదాలను ధర్మచాలకుడు మెచ్చుకున్నందుకు గర్వపడి,
వినవయ్యా ఓ బాటసారి, నేను ఎన్నడూ తడిపాదాలతో భూమిని తాకను. ఇది నా వ్రతం. అందుకే నా పాదాలు ఇంత కోమలంగా ఉన్నాయి
అని సమాధానమిచ్చాడు. ఇంకేముంది, రాక్షసుడి రహస్యం కాస్త ధర్మచాలకుడికి తెలిసిపోయింది. ఇద్దరు సరస్సు దగ్గరకు వచ్చారు. రాక్షసుడు సరస్సులోకి దిగుతూ,
బాటసారి, నేను వచ్చేదాకా నువ్వు ఈ సరస్సు ఒడ్డునే ఉండు. స్నానం చేసి పూజ చేసుకుని వస్తాను
అని స్నానం చేయడానికి నదిలోకి దిగాడు. నువ్వు చెప్పినట్టు నేను ఇక్కడే ఉంటే నేను నీకు ఆహారమైపోతాను. అయినా నీ రహస్యం నాకు తెలిసిపోయిందిగా. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరుగో పరుగో అనుకుని ధర్మచాలకుడు కాలిబలం కొద్దీ పారిపోయాడు. భయంకరాసురుడు తడికాళ్లతో ఎలాగూ భూమిని తాకడుగా, అందుకని వాడు చూస్తూ సరస్సులోనే ఉండిపోయాడు.
ఒకసారి ఒక కొంగ ఎగురుకుంటూ అడవిలోని సరస్సు దగ్గరకు వచ్చింది. గట్టు మీద నుంచే సరస్సులోకి ఆశగా చూసింది.
ఇందులో నీళ్లు బాగున్నాయి, చేపలు కూడా ఎక్కువే ఉంటాయనుకుంటా
అనుకుంటూ సరస్సులోకి దిగేందుకు సిద్ధమైంది. అందులోని చేపలు కొంగ రాకను పసిగట్టి వెంటనే ఈదుకుంటూ తమ మిత్రుడైన సత్యం అనే కప్ప వద్దకు వెళ్ళాయి.
అంతా ఒకేసారి వచ్చారు, ఏదైనా ప్రమాదమా
అని ఆశ్చర్యపోతూ అడిగింది సత్యం.
మా కోసం కొంగ వస్తుంది, దాని బారి నుండి నువ్వే మమ్మల్ని కాపాడాలి.
సరస్సుకు గట్టుకు మధ్యలో ఉన్న కప్ప దానివైపే వస్తున్న కొంగను చూసింది. వెంటనే నీటిలో ఉన్న చేపలతో,
మీరు కొంగకు కనపడకుండా ఉండాలి. ఎక్కడ దాక్కుంటారు
అని అడిగింది అది.
సరస్సు తూర్పు దిక్కున ఉన్న పల్లానికి వెళ్తాం. ఆ కొంగ మా వైపు రాకుండా చూడవలసిన బాధ్యత నీదే.
అలాగే, అయితే నా పేరు సత్యం, నేను పలికేది సత్యం అని మీకు తెలుసు కదా
అంటూ తన గుణాన్ని వాటికి గుర్తు చేసిందది.
తెలుసు మిత్రమా
అంటూ చేపలన్నీ ఒక్కసారిగా వేగంగా ఈదుకుంటూ సరస్సులో తూర్పు వైపునకు వెళ్ళిపోయాయి. అంతలోనే అక్కడికి వచ్చిన కొంగ సరస్సులోకి దిగబోతుండగా గట్టు వద్ద ఉన్న కప్పను చూసి ఆగింది.
ఈ సరస్సులో చేపలున్నాయా?
నేను సరస్సులో ఉన్నంత వరకు ఉన్నాయి. ఇప్పుడైతే ఈ ప్రదేశంలో ఒక్క చేప కూడా లేదు
నీ మాటలను నమ్మొచ్చా
అంటూ దానివైపు అనుమానంగా చూసింది కొంగ.
నీకు నా గురించి తెలియదు కదా. నా పేరు సత్యం, నేను పలికేది సత్యం.
నీ మాటలు తీయగా ఉన్నాయి, కానీ నిజం ఎప్పుడు చేదుగా ఉంటుంది. అబద్ధం మాత్రమే తీయగా ఉంటుంది. అందుకే నిన్ను నమ్మను, నేనే స్వయంగా వెళ్ళి చూస్తాను
అంటూ కొంగ సరస్సులోకి దిగడానికి సిద్ధమైంది.
అనుమానం ఉన్న చోట నమ్మకం ఉండదు. నేరుగా నువ్వే వెళ్ళి చూసి రావడమే మంచిది
అని నవ్వుతూ అంది సత్యం. కొంగ సరస్సులోకి దిగి సాధ్యమైనంత వరకు వెతికింది. కానీ అక్కడ ఒక్క చేప కనిపించకపోవడంతో నిరాశగా గట్టు మీదకు చేరింది. అక్కడే ఉన్న కప్పతో,
నిజమే, ఒక్క చేప కూడా లేనట్టుంది
అని నిట్టూర్చింది.
నేను ఎప్పుడూ నిజమే చెబుతాను
అని సమాధానమిచ్చింది సత్యం.
నిన్ను నమ్మాను మిత్రమా
అంటూ కప్పవైపు మెచ్చుకోలుగా చూసింది కొంగ. అంతలో ఒక పెద్ద పాము తన వైపే రావడం గమనించింది కప్ప.
మిత్రమా, ఒక పాము నన్ను తినడానికి ఇటువైపే వస్తుంది. దాన్ని చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ప్రాణాపాయం నుండి నువ్వే నన్ను కాపాడాలి
అంటూ కొంగను దీనంగా వేడుకుంది కప్ప.
తప్పకుండా కాపాడతాను, కానీ నాకు బాగా ఆకలిగా ఉంది. మరి సరస్సులో చేపలుండే చోటు చెబుతావా
అని ఆశగా అడిగింది కొంగ.
నన్ను కాపాడితే ఖచ్చితంగా చెబుతాను మిత్రమా
అంటూ ప్రాణం మీద తీపితో కొంగకు మాట ఇచ్చింది కప్ప. దాంతో ఎలాగోలా పాముతో పోట్లాడి దాన్ని దారి మళ్లించింది కొంగ. పాము బారి నుండి తనను కాపాడిన కొంగకు కృతజ్ఞతలు చెప్పింది కప్ప. అయితే అప్పటి వరకు హుషారుగా ఉన్న కప్ప ఒక్కసారిగా బాధపడడం కొంగ గమనించింది.
పాము వెళ్ళిపోయింది, నీకు ప్రాణాపాయం తప్పింది కదా, ఇంకెందుకు బాధపడుతున్నావు మిత్రమా?
అంటూ కప్ప వైపు ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది కొంగ.
ఏమని చెప్పను? సరస్సులో చేపలు ఒక చోట ఉన్నాయని నాకు తెలుసు. కానీ ప్రాణభయంతో అవి ఉండే చోటు నీకు చెబుతానని నేను మాట ఇచ్చాను. చేపలకు కూడా వాటి గురించి చెప్పననే మాట ఇచ్చాను. నీకు ఆ చోటు చెబితే వాటి దగ్గర మాట తప్పిన దాన్నవుతా. చెప్పకపోతే నీ దగ్గర మాట తప్పినట్లు అవుతుంది. నోరు జారనంత వరకే మాట మీద మన పెత్తనం ఉంటుంది. అదే నోరు జారితే మన మీద ఆ మాట అధికారం చలాయిస్తుంది. అటు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక, ఇటు నీకు నిజం చెప్పలేక సంకట స్థితిలో పడిపోయాను. దీనికంటే పాముకు ఆహారం కావడమే నయమనిపిస్తోంది
అంటూ వాపోయిందది.
బాధపడకు, నేను పెట్టిన పరీక్షలో నువ్వు గెలిచావు.
ఆ మాటలతో మరింత ఆశ్చర్యపోయిన కప్ప
పరీక్ష ఏంటి
అని అడిగింది.
ఉదయం మా కొంగలు నీ గురించి నిజం చెప్పే నీ నైజం గురించి గొప్పగా చెప్పుకుంటుంటే విన్నాను. నిన్ను పరీక్షించాలని వచ్చాను. చేపలున్న చోటు చెప్తే నా దృష్టిలో ఓడిపోయేదానివి, కానీ నువ్వు అలా చేయలేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నీ పేరు సత్యం, నువ్వు పలికేదే సత్యం.
అంటూ కొంగ బయలుదేరింది. నవ్వుతూ దానికి వీడ్కోలు పలికింది కప్ప. అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన చాలా పరాక్రమవంతుడు. పైగా మంచి మనసున్న వ్యక్తిగా కూడా పేరు గడించాడు. ఆ రాజుకు ఒక గురువు ఉండేవాడు. ఆ గురువు కారణంగానే తనకు అంత పేరు ప్రఖ్యాతులు రావడంతో ఆ రాజు తన గురువుని ఎంతగానో ఆరాధించేవాడు. ఒకరోజు రాజు తన గురువు గొప్పతనాన్ని మెచ్చుకుంటూ ఆయనకు పట్టుబట్టల్ని బహుమతిగా ఇచ్చాడు. గురువు ఎంతో సంతోషంగా వాటిని స్వీకరించాడు. ఆ తరువాత గురువు ఇంటికి వెళ్తుండగా దారి ప్రక్కన ఒక బిచ్చగాడు కనిపించాడు. వాడు చలికి వణికిపోతూ ఉన్నాడు. వాడి అవస్థను చూడగానే గురువుకు చాలా జాలి కలిగింది.
వెంటనే తన చేతిలో ఉన్న పట్టుబట్టల్ని వాడికి ఇచ్చేశాడు. దాంతో ఆ బిచ్చగాడు చాలా సంతోషించాడు. మర్నాడు రాజు అటుగా వెళ్ళినప్పుడు తాను బహూకరించిన పట్టుబట్టల్ని బిచ్చగాడు కట్టుకోవడం చూసి చాలా కోపగించుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత రాజు మళ్లీ తన గురువును మెచ్చుకుంటూ బంగారు కడియాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఆ మరునాడే ఆ కడియాన్ని కూతురు పెళ్లి చేయడానికి కష్టపడుతున్న ఓ రాజోద్యోగికి బహూకరించాడు గురువు. ఆ విషయం రాజుకు తెలిసింది. ఆయనకు చాలా కోపం వచ్చేసింది. వెంటనే గురువును పిలిపించాడు. మీ మీద గౌరవంతో నేను బహుమతులు ఇస్తుంటే వాటిని మీకు నచ్చినట్లు అందరికీ పంచేయడం పద్ధతిగా లేదు అని కోపగించుకున్నాడు రాజు. బదులుగా గురువు ఇలా సమాధానం ఇచ్చాడు. దానం చేయడమంటే ఆ వస్తువు లేదా సొమ్ము మనది కాదని పూర్తిగా అంగీకరించినట్లు. మీరు దానం ఇచ్చిన విషయాన్ని ఇంకా గుర్తించుకున్నారంటే, నన్ను ప్రశ్నిస్తున్నారంటే ఆ వస్తువు మీది అనే ఇంకా భావిస్తున్నట్లు. ఇలా అయితే దానఫలం మీకు దక్కదు. ఆ మాటలు వినగానే రాజు మౌనంగా ఉండిపోయాడు. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను. ఆ వస్తువుల అవసరం నాకంటే వారికే ఎక్కువ అనిపించింది. అందుకే వారికి ఇచ్చేశాను. అంతే తప్ప మీ పైన గౌరవం లేక కాదు అని చెప్పాడు గురువు. ఆ మాటలతో రాజు తన తప్పును గ్రహించాడు. గురువుగారికి క్షమాపణలు తెలియజేశాడు. తామర తీరం అనే అడవికి కొత్త మంత్రి కోసం చాలా పోటీలు జరిగాయి. పోటీల్లో రకరకాల జంతువులు, పక్షులు పాల్గొన్నాయి. చివరి పోటీకి ఏనుగు, నక్క, కోతి, జింక, కొంగ అర్హత సాధించాయి. వాటిని ఉద్దేశించి మృగరాజు సింహం ఇలా అంది.
ఈ చివరి పోటీలో మీలో ఎవరైతే గెలుస్తారో వారే ఈ అడవికి కొత్త మంత్రి.
తొందరగా ఆ పోటీ ఏంటో చెప్పమని అవన్నీ ఉత్సాహంతో అరిచాయి. వెంటనే మూతలతో ఉన్న 3 కుండలను సిద్ధం చేశారు.
ఈ పరీక్ష మీ తెలివితేటలను తెలియజేస్తుంది. జాగ్రత్తగా ఆలోచించి చేయండి. చూశారుగా, 3 కుండలు సిద్ధంగా ఉన్నాయి. ఈ 3 కుండలలో మీరు ఏదైనా నింపాలి.
కొండల్లో ఏం నింపుతాం? తాగడానికి నీరు నింపుతాం.
నేనైతే పండ్లు జ్యూస్ చేసి దాచుకుంటాను. నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఒక్కో కుండలో ఒక్కో రకం నాన్ వెజ్ వేసుకుంటాను. ఎవరికీ కనపడదు.
నేనైతే
ఆగండి ఆగండి, ముందుగా నేను చెప్పేది పూర్తిగా వినండి. దానికో నిబంధన ఉంది. మొదటి కుండలో ఏదైనా నిండుగా నింపితే మరుసటి రోజుకు అది అందులో సగం అవ్వాలి. రెండో కుండలో సగం వరకు నింపితే తరువాత రోజుకు పూర్తిగా నిండాలి. ఇక మూడో కుండలో ఏమీ వేయకపోయినా నిండాలి. పైగా ఈ కుండల్లో వేసే వస్తువులన్నీ ఒకే అంశానికి చెందినవి అయి ఉండాలి.
ఆ కొండల పోటీ, ఆ పోటీలో ఉన్న నిబంధనలు వినగానే వాటికి కళ్ళు తిరిగినంత పనైంది.
మృగరాజా, ఈ పరీక్ష చాలా కఠినంగా అనిపిస్తోంది. నా వల్లైతే కాదు.
కొండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నా, ఈ కొండ పరీక్షని నేనే గెలవలేకపోతున్నానంటే ఇంకా ఎవడి వల్ల కాదు. రాజావారికి మనలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వడం ఇష్టం లేనట్టుంది. అందుకే ఇంతటి కష్టమైన పరీక్ష.
దీనికోసం ఆలోచిస్తే నాకు తలనొప్పి వచ్చేస్తుంది. పోటీ నుండి నేను డ్రాపు.
అయితే ఇంక మీలో ఎవరి వల్ల కాదా?
కొంగ మాత్రం తను సాధించి తీరుతానని ముందుకు వచ్చింది. కొంగని చూసి మిగతా నలుగురు వెటకారంగా నవ్వుకున్నారు. కొంగ శాంతంగా మొదటి కుండలో విరిసిన మందార పువ్వులు నింపింది. రెండో కుండలో సగానికి మల్లె మొగ్గలు వేసింది.
మూడో కుండలో ఏమీ వేయకపోయినా పూర్తిగా నిండాలి. ఆ రహస్యమేమిటో రేపు చెప్తాను.
కొంగ చేసిన పనికి జంతువులు పక్షులన్నీ విస్తుపోయి ఆశ్చర్యంగా చూశాయి. ఆ రాత్రంతా నిద్రపోకుండా ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగాయి. ఎదురుచూపులో సమయం గడవదన్నట్టు నెమ్మదిగా తెల్లారింది. పోటీ ప్రాంతానికి జంతువులు పక్షులు ఎప్పుడో వచ్చి చేరాయి. అంతకు ముందు రోజు మొదటి కుండలో కొంగ వేసిన మందార పువ్వులు వాడిపోయి కుండలో సగానికి వచ్చాయి. రెండో కుండలో సగానికి వేసిన మల్లె మొగ్గలు విరిసి కుండ నిండుగా వచ్చాయి. మరి మూడో కుండలో ఏం వేయకూడదు కదా, దాన్నెలా నింపుతుందా అని అంత ఆసక్తిగా ఎదురుచూడసాగారు. అందులో లోపలి వైపు అడుగున ఘాటైన పూల అత్తరు రాసింది కొంగ. అంతే, క్షణాల్లోని ఆ వాసన పాత్ర అంతా వ్యాపించి పరిమళంతో నిండిపోయింది. అలా తెలివైన కొంగ పరీక్షలో విజయం సాధించడంతో జంతువుల పక్షుల చప్పట్లు కేరింతలతో అడవంతా మారుమోగిపోయింది. మృగరాజు సింహం తెలివైన మంత్రి దొరికినందుకు చాలా సంతోషించాడు. ఇక అప్పటి నుంచి కొంగ మంత్రిగా తామరతీరం అనే అడవి రాజ్యానికి తన సేవలను అందించింది.